హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to my channel Satya smart tips Telugu. Friends, ఇవాళ వీడియోలో మనం ఉప్పాడలో వచ్చిన సరికొత్త డిజైన్ కలెక్షన్ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ శారీస్ అన్నీ కూడా మనకి ఉప్పాడలో మురళీకృష్ణ హ్యాండ్లూమ్స్లో మనకు లభిస్తాయి. ఇంకా అలాగే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. శారీస్ అన్నీ కూడా చాలా మంచి vibrant colour combinations, contrast colour కాంబినేషన్స్తో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. వాటిలో కొన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా శారీ ప్యాటర్న్ చూస్తే కనుక శారీస్ అన్నీ కూడా light and dark contrast colour combinations run అవుతాయి. బా శారీ బాడీ అంతా కూడా మనకి స్మాల్ స్మాల్ బుటీతో ఓవరాల్గా శారీ రన్ అవుతుందండి. అలాగే బార్డర్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ సాలిడ్ కలర్ పైన బిగ్ బుటీ డిజైన్తో రన్ అవుతుంది. ఇక దీనికి మరొక హైలైట్ వచ్చేసి మనకి రిచ్ పళ్ళు అన్నది ఇచ్చారు. అది కూడా మనకి శారీస్ అన్నీ కూడా మంచి బడ్జెట్ ప్రైస్లోనే. ఇంకా వీటిలో శారీస్ కలర్ కాంబినేషన్స్ అన్నీ చూడండి. ఏది మీకు బాగా నచ్చిందో ఆ కలర్ కాంబినేషన్ నాకు కింద కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా శారీ బడ్జెట్ ప్రైస్ చూస్తే కనుక ఇవన్నీ కూడా మనకి around four thousand five hundred to four ఎయిట్లో మనకి ఈ శారీస్ అనేవి లభిస్తాయి. ఆన్లైన్ అలాగే ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. కింద మీకు వాట్సాప్ నెంబర్ అనేది మీకు షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, శారీస్ అన్నీ చూసాక వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి. ఇంకా పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, దేనికైనా సరే ఉప్పాడ పట్టు sarees మీరు ఆన్లైన్ ఆఫ్లైన్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Thank you for watching. మరికొన్ని శారీ కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. Thank you.